సరే సరే, మాది పాంప్లెట్.
ఇప్పుడు నేను రాపించిన పేర్లు కూడా చెప్పేసి.
నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం పెద్ద దేవలాపురం గ్రామం నందు శ్రీ శ్రీ మునుమింద లింగమయ్య స్వామి, పెద్ద బాదుల చిన్న బాదుల స్వామి సరిగెత్తు పురస్కరించుకొని మరియు మన ఊరు మన సంక్రాంతి పండుగ శుభ సందర్భాన రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క రైతు సంబరాలను కూడా 6 6 పళ్ళ విభాగానికి నిర్వహించినటువంటి ఇచ్చేసినటువంటి ఎడ్ల జత యజమానులు, పశుపోషకులు, రైతు సోదరులకు మరొకసారి ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ 6 6 పళ్ళ విభాగానికి మొత్తం 8 జతలు పాల్గొన్నాయి. 9వ జతగా దేవస్థానం చీటి కింద రాయడం జరిగింది. ఉదయం 6 జత 5 జతలు నికరం నడవాలి. ఒకవేళ దేవస్థానం చీటి వచ్చినా 5 నికరం నడవాలి. తర్వాత 3 జతలనా? ఓకేనా? 6 6 పళ్ళ విభాగానికి 3 రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జతకు కూడా సమయం 15 నిమిషాలు ఉంటుందండి. టీం 6 మంది.
20.
రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం 15 నిమిషాలు ఉంటుందండి. టీం 6 మంది ఉండాలా, చరణాకలు 3 మాత్రమే వాడాలా. దయచేసి మత్తు కొట్టాలు అంటుకోడరాదు, రెండు చేతులతో కొట్టరాదు, కామలతో పొడవడం కానీ తోకలు కొట్టడం కానీ చేయరాదు. కమిటీ వారి నిర్ణయం తుది నిర్ణయంగా నిర్ణయించడం జరుగుతుంది. ఒక రిఫరీ విజిలేషన్ తర్వాత తాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టేడు తెగినా, ఎటువంటి అవాంఛక సంఘటన జరిగినా ఆ యొక్క 15 నిమిషాల లోపలనే సరి చేసుకోవాలా. ఏదైనా ఉంటే కమిటీ వారిని సంప్రదించాలా.
తుది నిర్ణయం.
సరే, డ్రాలో పాల్గొనాలి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ బోల్ చాగంటి షణ్వితారెడ్డి గారు, స్ఫూర్తికారెడ్డి గారు, ఏకోడూరు వాస్తవ్యులు, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ జతగా పోటీకి రావాలా. రెండవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, పి రుద్రవరం, కల్లూరు మండలం. గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత.
అన్న ఇట్లా తిరుగు.
9వ జతగా పోటీకి రావాలా ఎల్లాగౌడ్ గారు. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత.
7 అమ్మా.
ఏడవ జతగా పోటీకి రావాలా నర్సయ్య గారు. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో B Sushank and Shreya, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఐదవ జతగా పోటీకి రావాలా ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ ఎల్లగౌడ్ గారు, ఈ రాముడు గారి కుమారుడు, బి రుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఏడవ జతగా పోటీకి రావాలా? ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బి రవితేజ గారు, కేపల్లవరం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కేశవపురం వాస్తవ్యులు, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గంజవేముల
ఆరో కాడి అన్నం తిన్నాకనే కదా అది.
దేవుడి కాడి వచ్చిందనుకో.
అది రెండో మూడో ఉంటుంది.
మూడు అయింది.
ఎనిమిది అంటే
మన లైన్ నడచాలి, తర్వాత మన లెక్క మనకు ఉంటుంది.
ఐదు నడిచాయి. పక్క ఐదు నడిచాయి.
మధ్యాహ్నం.
అయ్యా, అడిగి
బండి ఆత్మకూరు మండలం పెద్ద దేవలాపురం గ్రామంలో యొక్క రాష్ట్ర, అంతర్రాష్ట్ర అఖిల ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో డ్రాలో మొట్టమొదటి జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బి రవితేజ గారు, కే బొల్లవర గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో మొట్టమొదటి జతగా పోటీకి సిద్ధంగా రావాలా. డ్రాలో రెండవ జత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, ఈ రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. డ్రాలో మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కే బొల్లవర గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. డ్రాలో నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గంజవేముల జగన్ గారు, పుట్టుపల్లి గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో నాలుగవ నెంబర్గా సిద్ధంగా రావాలా. డ్రాలో ఐదవ నెంబర్గా శ్రీ కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో ఐదవ నెంబర్గా సిద్ధంగా రావాలా. డ్రాలో ఆరవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ అన్న బుల్స్ చాగంటి శాన్వితారెడ్డి గారు, స్ఫూర్తికారెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో ఆరవ నెంబర్గా ప్రదర్శనకు సిద్ధంగా రావాలా. డ్రాలో ఏడవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో యాగాల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో ఏడవ నెంబర్గా సిద్ధంగా రావాలా. డ్రాలో ఎనిమిదవ నెంబర్గా దేవస్థానం చీటి. డ్రాలో తొమ్మిదవ నెంబర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు గారు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు డ్రాలో చివరి నెంబర్గా తొమ్మిదవ నెంబర్గా సిద్ధంగా రావాలా.
అదే, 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 పోయినారు కొద్దిగా సార్, అట్లా మీరు ఫోన్ చేసే వాళ్ళకి పోయినారంటే హాస్పిటల్ ఉన్నారు సార్.